మా తండ్రి, మరి మీ ప్రియుల దాసులు ఇక్కడ మా అయ్యగారు ఎంతో గొప్ప పరిచర్య చేస్తున్నారు తండ్రి. ఈ ప్రాంతాన్ని మీరు దీవించండి. ఈ కొండ ప్రాంతాల్లో ప్రభా మీ బిడ్డలు ఎంతో కష్టపడి శ్రమిస్తున్నారు తండ్రి ప్రభా. కొండలు ఎక్కుతూ దిగుతూ నాయన ప్రభా ఎంతో శ్రమ అనుభవిస్తున్నారు తండ్రి ప్రభా. నీ కృపను బట్టి నాయన ఇంతవరకు మీరు బిడ్డలను నడిపిస్తున్నారు, ఆదరిస్తున్నారు, కృప చూపిస్తున్నారు తండ్రి. ఇంకా ముందు ముందు నాయన ఈ గ్రామానికి నాయన ప్రభా మంచి రోడ్లు పడాలి ప్రభా, మంచి ఆశీర్వాదాలు, మంచి ఫలాలు ప్రభా ఈ ప్రాంతానికి కలగాలి ప్రభా. అయా పాలు తేనెలు ప్రవహించు దేశమును నీవు ఎలా అయితే దీవించావో ప్రభా, ఈ కొండ ప్రాంతంలో ఉన్న ఈ ప్రజలందరినీ మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా ఇంక ఈ ప్రాంతంలో రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి నాయన. అయ్యా ప్రతి ఒక్కరూ కూడా యేసు ప్రభు నిన్ను సొంత రక్షకునిగా, క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించే భాగ్యం దయచేయండి ప్రభా. అయ్యా ముఖ్యంగా ఇక్కడ సేవ చేస్తున్న అయ్యగారిని ప్రభా మీరు దీవించండి. అయ్యా వారు నన్ను ఈ ప్రాంతాన్ని చూపించాలని, అయ్యా ఈ ప్రాంతం అంతటిని కూడా ప్రభా నాకు చూపించి ప్రార్థన చేయించాలని ఇక్కడ తీసుకొచ్చారు తండ్రి. నీ సేవకులుగా నేను ఈ ప్రాంతానికి వచ్చాను తండ్రి. అయ్యా మా రాక వల్ల ప్రభా, నీ సేవకునైన రాక వల్ల ఈ ప్రాంతము దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. అయ్యా అనేకమైన మేలులు ఈ ప్రాంతంలో జరగాలి ప్రభా. ఎవరు ఇబ్బంది పడకూడదయ్యా, ఎవరికి కష్టాలు ఉండకూడదయ్యా. వీరి కష్టాలన్నిటి నుంచి విడిపించు నాయన ప్రభా. అయ్యా ఈ బిడ్డలు మీరు ఆశీర్వదించండి అయ్యా. ఇలాంటి కష్ట జీవులంటే నీకు చాలా ఇష్టం నాయన. అయ్యా ఈ బిడ్డలందరినీ మీరు సహాయం చేసి దీవించు నాయన ప్రభా. ఏ ప్రాబ్లం లేకుండా మీరు సహాయం చేయండి నాయన. మీ సేవకులమైనటువంటి మా యొక్క రాక ఈ ప్రాంతానికి ఆశీర్వాదం ఇచ్చేయండి. అయ్యగారిని, అమ్మగారిని, వారి సంఘాన్ని, వారి పరిచర్యను దీవించండి. ఇంకా మందిరమును అయ్యా ఇంకా ఏమేమి కావాలో ప్రభా ఆ మందిరములో కావలసిన పరికరాలు, వస్తువులు దయచేయండి. ఈ ప్రజలందరికీ కూడా కావలసిన సామాగ్రి, వస్తువులు, వస్త్రాలు, ఇంకేమేమైతే బిడ్డలు ఆశిస్తున్నారో అవన్నీ కూడా బిడ్డలు పొందుకోవడానికి మీరు సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord, praise Lord, praise Lord అయ్యగారు. Thank you. Praise Lord అండి.
అయితే మన వాళ్ళు టీ అన్న పెట్టిద్దామనేసి అంటున్నారు, టైం సరిపోదు.
పర్లేదమ్మా, ఫుల్గా కొంచెం ఉంది. ఓకే.